ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న PVR TV nine news కు స్వాగతం.
అన్న జాతర నిన్నటి నుండి కూడా మన పంచాయతీ రెండు మండలాల పంచాయతీ కార్యదర్శులు మరియు ఎంపీడబ్ల్యూ వర్కర్లు, మన సిబ్బంది అంతా కూడా చాలా చక్కగా వాటర్ సప్లై కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, గుట్ట మీద గుట్ట కింద, తర్వాత టెంపుల్ వద్ద మరియు గోదావరిలో కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తారు. నాకు తెలిసి ఇది నేను పాల్గొనడం మూడో సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా మన రెండు మండలాల పంచాయతీ కార్యదర్శులు, ఎంపీడబ్ల్యూ సిబ్బంది, మన కారోబార్లు అందరూ కూడా మన ఈ ఈసారి కొత్తగా మన జీపీఓలు, రెవెన్యూ శాఖ వాళ్ళు కూడా వచ్చారు. అందరూ కూడా మంచి సమన్వయంతో మన ఏసీపీ గారు కానివ్వండి, అలాగే ఇక్కడ లోకల్ సర్పంచ్ ముఖ్యంగా గతంలో సర్పంచ్ లేకుండే ఈరోజు మనకు డేగా స్వప్న, తర్వాత ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు అందరూ కూడా సహకరిస్తున్నారు. ఎందుకంటే ఊరి వాళ్ళ సహకారం లేకుంటే మనం ఎవరు కూడా ఏం చేయలేం. తర్వాత మన పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, మన మెడికల్ వాళ్ళు కూడా ఏ చిన్న అపాయం జరిగినా కూడా వెంటనే ఇవ్వడానికి మన మెడికల్ సిబ్బంది కూడా, అలాగే ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా నిరంతరం కరెంటు, నాకు తెలిసి మూడు రోజుల నుంచి ఇప్పుడు కరెంటు పోయిందా పోలేదా దాదాపు, అంటే ఎక్కువ శాతం అయితే కరెంట్ ఏం పోవడం లేదు. అన్ని శాఖలు కూడా సమానంతో మంచిగా పనిచేస్తున్నాయి. ఇదే స్ఫూర్తితోటి మనము మీరందరూ కూడా ఒక మనం కష్టంగా భావించకూడదు, ఒక సేవ సేవగా భావించాలి. ఎప్పటి మన ఊర్లకే సేవ చేస్తాం, ఇది మల్లన్న దేవుడికి మన శివుడికి సేవ చేసినట్టుగా భావించి అందరూ కూడా ఇంకొక రోజు కష్టపడితే మనం ఒడ్డెక్కిపోతాం. మన డీపీ వారికి, మన కలెక్టర్ గారికి మంచి పేరు తీసుకొస్తాం. కాబట్టి రేపు కూడా అందరూ తొమ్మిది గంటలకు వచ్చేసి, తొమ్మిది తొమ్మిదిన్నరకు వచ్చేసి నాలుగున్నర ఐదింటి వరకు కూడా ఈ గ్రామం అంతా మంచి మెరిపించి మనం అందరం కూడా వెళ్ళాలి. అప్పుడే మనకు కలెక్టర్ గారు, డిపిఓ గారు, మన డిఎల్పీ గారు డ్యూటీలు ఏదైతే నిర్వహించారో మన వాళ్ళు అందరూ కూడా బాగా చేసారు అనే విధంగా మీరు ప్రవర్తించాలి, అప్లై చేస్తారని ఆశిస్తూ ఇక్కడ విచ్చేసిన మిమ్మల్ని అందరినీ మన జైపూర్ మండల, భీమారం మండల సెక్రటరీలను, కారోబార్లు, ఎంపీడబ్ల్యూలు ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మిమ్మల్ని మన డిపిఓ గారి తరఫున అభినందిస్తున్నాను. Thank you అందరికీ.